Rythu Bharosa రైతు భరోసాపై కాంగ్రెస్ పిల్లి మొగ్గలు వేస్తుంది. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. rythu bharosa విషయంలో కాంగ్రెస్ సర్కారు పిల్లి మొగ్గలు వేస్తుందని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మండిపడ్డారు. బీఆర్ మనకి బీఆర్ఎస్ పాలనలో పదేళ్లు ప్రగతి బాట పట్టిన తెలంగాణ వ్యవసాయం ఏడాదిగా కాలంగా కాంగ్రెస్ పాలనలో తిరోగమనం వైపు అయితే వెళ్తుందని చెప్పేసి అన్నారనమాట. అందువల్ల రైతు ఇక్కడ రైతులకు ఇవ్వాల్సిన రైతులకు ఇవ్వాల్సిన ఏదైతే rythu bharosa సాయం ఉందో దాన్ని కూడా విడుదలైతే చేయలేదని మాయమాటలతో కాంగ్రెస్ అయితే రైతులను మోసం చేస్తుందన్నారు. ఇప్పటి వరకు నాలుగు విడతల్లో మూడు ఎకరాల వరకు యాభై ఎనిమిది లక్షల పదమూడు వేల ఎకరాలకు మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లను నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల ఆరు రెండు వందల అరవై ఐదు మంది రైతుల ఖాతాలో మాత్రమే నిధులు జమ చేశారని విమర్శించారు. మార్చి ముప్పై ఒకటి వరకు రైతులందరికీ rythu bharosa అందిస్తామని ప్రకటించిన సీఎం రేవంత్ అమల్లో తీవ్రంగా వైఫల్యం చెందారని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా భూములు తాకట్టు పెట్టగా వచ్చిన పదివేల కోట్లు తెచ్చి అందులోనూ కూడా కేవలం మూడు వేల నాలుగు వందల కోట్లు మాత్రమే rythu bharosa కింద పంపిణీ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మూడు ఎకరాలకే rythu bharosa కుదించే ఆలోచనలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు ఎకరాల వరకు rythu bharosa ఇస్తామని గొప్పలు చెబుతుందని దుయ్యబట్టారు. సో ఇంకా చాలామంది రైతులు అయితే ఉన్నారని వెంటనే వారందరికీ rythu bharosa విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్ రైతు భరోసాకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.